హాయ్ ఫ్రెండ్స్, మనమైతే 3 నెలల నుంచి ప్రయత్నం చేస్తున్నాం లొట్లు కాలబెడదామని. వర్షం అసలు ఛాన్స్ చేయలే, వారం రోజులు కూడా ఎండ కొట్టలేనాడు. ఎండుతాను అనుకున్న టైంలో మళ్ళీ వర్షం పడకుండా వచ్చింది. ఇవాళ కరెక్ట్ 12 రోజుల కానీ ఎండ కొడుతుంది. ఇలా 13 రోజులు లొట్లు కాలబెడదాం. ఇక లొట్ల చుట్టూ పెట్టుకోవడానికి మాత్రం పాటాలు గిబ్బలని తెచ్చి పెట్టుకున్నా. లొట్లను ఎండబెడతాను మంచిగా. 3 నెలలు ఎండబెట్టబట్టి కానీ <laughs> ఇప్పుడు ఎండినాయి. పొద్దుగాల పక్కకు తిప్పి పెట్టుకున్నా. ఈత చెట్టు మొదలు పెట్టక ముందుకు మొదలు పెడితే ఈత చెట్లకు లొట్లు పెట్టినాయి కూడా లొట్లు బొంగలు కూడా తీసుకొచ్చి ఇళ్ళనే వేసి కాలబెడతాను. ఇక లాస్ట్ ఫైనల్గా ఇలా బొంగలు లొట్లన్నీ కలిసి 28 అయితే మంచిగా ఇట్లా పేర్చుకున్నా. కింద లొట్ల కింద చుట్టూ పాటలు పేర్చిన ఆల్రెడీ. పైకి వెళ్ళి కూడా గెబ్బెల పాటలు వేసిన మంచిగా. ఇట్లా లొట్లు కాల్చినప్పుడు అందరూ ఎల్లెంకలు పెట్టి కాలుతారు కొంతమంది. బోర్ల బొక్కలు పెట్టి కాలితే ఏంటంటే ఒకవేళ మూతికాడ కాలకున్నా ఏం కాదు, కానీ లొట్టి అడుగు మొత్తం కాలాలంటే బోర్ల వేసే కాలాలని నా ఉద్దేశం. అది మీ ఇష్టం. కింద పెట్టడం వల్ల ఏమవుతుందంటే కింద భూమికి ఆనుకుంటుంది కాబట్టి భూమి నిప్పులా కాదు కాబట్టి అడుగు కాలది. మనకు అడుగులనే కళ్ళు ఉంటుంది కాబట్టి అడుగు కాలడం మనకు చాలా ముఖ్యం. ఇట్లా బోర్లేసి కాలడం వల్ల ఏమవుతుందంటే పొగ సూరినట్టు నల్లగా అవుతుందని కొందరు ఉద్దేశం. అంటే ఉద్దేశం కాదు, అవుతుంది అట్లా. కాకపోతే ఏంటంటే పూర్తిగా నిప్పు అయిందంటే మాత్రం అట్లా నల్లగా కాదు. మామూలుగా కొన్ని కమ్మలు వేసి కాలితే మాత్రం అట్లా అవుతుంది. ఇట్లా మనం మంచిగా గెబ్బలు గిబ్బలు వేసి మంచిగా కాల్చినామంటే దాదాపు అట్లా కాదు. నాకైతే 90% వరకు అయితే మంచిగా కాలుతాయి నా లొట్లు. ఫస్ట్ ఎప్పుడైనా పాత కమ్మలు ముందుగా వేసుకొని వెనక సిరి పచ్చి కమ్మలు అంటే ఓ 2-3 రోజుల కింద 4 రోజుల కింద కోసిన 10 కమ్మలు వేస్తే పైన మంచిగా ప్యాక్ అవుతుంది బూడిది. లొట్లు మంచిగా ఎర్రగా కాలుతాయి. లొట్లన్నీ మంచిగా పేర్చిన వాటి మీదకెళ్ళి గెబ్బలు పాటలన్నీ మంచిగా పెట్టిన పైకి వెళ్ళి పాత కమ్మలు అయితే వేసిన జర బాగా చీకిపోయినా పోది. మొదలైతే పెట్టినా ఇక దూరం ఉండాలి జర. వేడి తాకితే బాడీలో మన బాడీలో ఉన్న వాటర్ను డీహైడ్రేట్ చేసి మనకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం సాధ్యమంత దూరం ఉండకుండానే కావాలి లొట్లు. ఇవన్నీ కాల్చేసరికి మంచిగా ఫుల్ ప్యాక్ అవుతుంది. ఇక సాధ్యమైనంత వరకు ఎటువైపు గాలి వస్తుందో అటే కమ్మలు ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే ఈ గాలి ద్వారా లోపల లొట్లు మొత్తం ఫుల్ వేడవుతాయి. అపోజిషన్ సైడ్లో లొట్లు అప్పుడప్పుడు బయటికి తేలకుండా కొన్ని కమ్మలు వేసుకుంటే సరిపోతుంది. మొత్తానికి అదే ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఒక కమ్మేస్తే క్లోజ్గా మొత్తం వేసుడు అయిపోయింది. లోపల చూడండి ఎట్లా నిప్పులాగా అయిందో. ఇట్లా నిప్పులాగా అయినప్పుడు లోపల ఎలాంటి బ్యాక్టీరియా ఉండకుండా కంప్లీట్గా కాలిపోతుంది. ఇక ఇటు ఓపెన్ అయినాయి ఖాళీ. చూద్దాం ఎట్లుంటుందో పరిస్థితి. బట్టి ఎంత కాలం తెలుస్తుంది. ఇట్లా నిప్పు అయితే మాత్రం ఇలా ఎలాంటి చెడు బ్యాక్టీరియా ఫంగస్ ఏది ఉండదు. ఇక కంప్లీట్ క్లీన్ అంటే.